కుర్చీ తీసేయరా, తీసే స్వామి కూర్చోండి.
అవి డాక్యుమెంట్స్ అవి తీసుకొని ఆఫీస్కి రా.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే, వాళ్ళల్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ప్రమోషన్ల విషయాల్లో కానీ ఒకళ్ళనకు ఒకళ్ళు కులాల వారీగా తొక్కుకుంటూ బయట సమాజంలో సామాజిక వ్యక్తుల మీద వేధింపులకి గురి చేస్తున్నారు. దీనికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అరెస్టు రిమాండు అంశం. దీనిలో భాగంగా బోరుగడ్డ అనిల్ని మొట్టమొదటగా గుంటూరు జిల్లాలో ఉన్న నల్లపాడు పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయటం జరిగింది. నల్లపాడు పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్కి రాజమర్యాదలు చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగు యువత నాయకులు స్టేషన్కి వెళ్ళి రాత్రిపూట ధర్నా చేయటం జరిగింది. ప్రతి ఒక్క పత్రికలో, మీడియాలో ఈ వార్తలు రావటం జరిగింది. అప్పుడు పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా పోలీసు ఉన్నతాధికారులు. ఆ తర్వాత అదే బోరుగడ్డ అనిల్ అరండలపేట పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తుంటే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలాలు ఈ పోలీసు వ్యవస్థ లేదు. ఇది పూర్తిగా జిల్లా ఎస్పీ వైఫల్యమే. తన వైఫల్యాన్ని డిఎస్పీలు, సిఏలు వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున చాలా మంది అమాయకుల్ని బలి చేసే పరిస్థితి తీసుకురావటం జరిగింది. ఇదే బోరుగడ్డ అనిలు రిమాండ్ రాజమండ్రి తరలించే క్రమంలో గుంటూరు నుంచి గన్నవరం దగ్గర రెస్టారెంట్లో అతనికి నచ్చిన బిర్యానీ ఫుడ్డులు, చికెన్లు, మటన్లు తినిపించే క్రమంలో తెలుగుదేశం కార్యకర్త వీడియో తీస్తుంటే పోలీసులు అతని మీద దౌర్జన్యం చేయటం జరిగింది. దౌర్జన్యం చేసింది కాక అతని ఫోను లాక్కొని తీసిన వీడియోలు డిలీట్ కూడా చేయటం జరిగింది. చివరికి ఆ హోటల్ యాజమాన్యం దగ్గర సీసీ ఫుటేజ్ తీసుకొని మీడియా వారికి తెలుగుదేశం పార్టీ వారు అందించటం జరిగింది. అది మీడియాలో వచ్చింది. మరి మొదట వచ్చిన సీసీటీవీ ఫుటేజీ హోటల్ యాజమాన్యాన్ని ఇంతవరకు చర్యలు తీసుకోలేదే పోలీస్ డిపార్ట్మెంటు. అరండలపేట పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజీలో జరిగే రాచ మర్యాదలు, వాళ్ళ మేనల్లుడితో మరి మంతనాలాడే విధానాన్ని, అతనికి దిండు దుప్పటి పరుపు పలావులు పెట్టే విధానాన్ని సీసీ ఫుటేజీలో వస్తే ఆ ఫుటేజీలో ఉన్న అంశం మరి ప్రప్రథమంగా TV5లో వస్తే TV5 విలేకరు మీద కేసులు లేవు, మిగతా ఇంకో ఆంధ్రప్రభ జర్నలిస్టు మీద కేసులు అరెస్టులు లేవు. ఒక బ్రాహ్మణ యువకుడు బురుగుబండ శేషు అనే యువకుడు టెక్నీషియన్ మీద కేసు పెట్టి 41 నోటీస్ ఇచ్చేసి పంపించి మళ్ళా అదే రోజున అరెస్టు చేసి తీసుకెళ్లి ఎక్కడ ఉంచారో ఈ రోజుకి తెలియదు. ఇప్పటికి 4 రోజులైంది. 4 రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు వేదనలకి గురవుతున్నారు. ఒక బ్రాహ్మణ యువకుణ్ణి ఈ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ప్రభుత్వంలో వేధిస్తుందా, వేధింపులకు గురి చేస్తుందా అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదికగా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ప్రభుత్వ విధానం ఇదేనా? పోలీసు విధానం ఇదేనా? డీజీపీ గారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీ పోలీసులు తప్పు చేస్తే, మీ పోలీసులు రాచమర్యాదలు ఒక రౌడీ షీటర్కి చేస్తే ఆ తప్పుల్ని వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చిన వాళ్ళని మీరు అరెస్టు చేస్తారా? మీ పోలీసుల మీద చర్యలు తీసుకునే దమ్ము లేదా డీజీపీగా మీకు? ఒక ఎస్పీగా అతని అర్హత కోల్పోయి ఇప్పటికి 2 సంఘటనలు జరిగితే ఇంకా అతను ఎస్పీగా కొనసాగుతున్నాడు. ఈ జిల్లాలో సీఏలు ఇదే రౌడీ షీటర్కి అడుగులకు మడుగులు ఒత్తితే డిఎస్పీలతో సహా వాళ్ళ మీద ఇంతవరకు మీరు చర్యలు తీసుకున్న పాపాన పోకుండా మీడియాలో వస్తే అన్ని ఛానల్స్లో రాచమర్యాదల పేరుతో అన్ని ఛానల్స్లో టీవీల్లో వస్తే మరి ఆ టీవీలు అన్నింటినీ టీవీ యాజమాన్యాలను కూడా అరెస్ట్ చేసే దమ్ముందా మీకు అని చెప్పి పోలీసు శాఖని ప్రశ్నిస్తున్నాం. ఒక బ్రాహ్మణ యువకుడు టెక్నీషియన్, ఒక చిన్న టెక్నీషియన్ని మీరు దాచిపెడితే మేము చూస్తూ ఊరుకోం. గుంటూరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడని మాకు సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు చట్ట ప్రకారం కనుక అతను అరెస్ట్ చేస్తే రిమాండ్కు పెట్టండి, లేదా 41 నోటీస్ కేసులు కడితే 41 నోటీస్ ఇచ్చి వదిలిపెట్టండి. అంతకు మించి అతని మీద మ్యాన్ హ్యాండిలింగ్ కనుక చేసుంటే మటుకు ఖచ్చితంగా మేము పోలీసుల పైన హైకోర్టులో కేసు వేసి తీరుతాం. ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు. చంద్రబాబు గారి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. ఒక బ్రాహ్మణ యువకుణ్ణి వేధించటం. పవన్ కళ్యాణ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎత్తుకెళ్లి అరెస్ట్ చేస్తారా? హోమ్ మినిస్టర్ గారు చెప్పాలి మీరు. మీ వైఫల్యాలు, మీ సిగ్గుమాలిన పనులు మీ దగ్గర పెట్టుకొని పోలీసులు అధికారులు వైసీపీకి ఇంకా తొత్తుగా ఉంటే వాళ్ళని మార్చటం చేతకాక అమాయకుల్ని అరెస్టు చేసి వేధింపులకు గురి చేసి వాళ్ళని భౌతిక దాడులు చేశారు పోలీసు డిపార్ట్మెంటు. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో మాకున్న సమాచారం, కనీసం మిత్రులు కుటుంబ సభ్యులు భోజనాలు ఇస్తుంటే, భోజనాలు తీసుకెళ్తుంటే భోజనాలు కూడా ఇక్కడ లేడని చెప్పి రిటర్న్ చేసి పంపుతారా? ఎక్కడికి వెళ్ళాడో తెలియదని చెప్తారా కుటుంబ సభ్యులకి? మా దగ్గర లేడని చెప్తారా? ఈ మాట హైకోర్టుకు చెప్పగలరా డీజీపీ గారు? ఇది పద్ధతి కాదు. మీకు డీజీపీ పదవి ఇచ్చింది పోయినసారి వైసీపీ పోలీసు తొత్తులుగా మారి కార్యకర్తలుగా మారారు, పోలీసు వ్యవస్థ పాడైంది, దాన్ని సరిచేస్తారని మీకు డీజీపీగా పదవి ఇచ్చారు. మీకు డీజీపీ పదవి ఇస్తే ఇదే మీరు వెలగబెట్టేది. గుంటూరు జిల్లాలో బోరుగడ్డ అనిల్ విషయంలో పోలీసులు తల ఎక్కడ పెట్టుకున్నారని అడుగుతున్నా. ఇదా ఈ ప్రభుత్వంలో మీరు? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థలో తేడా ఏముందండి? చాలా దారుణమైన అంశం. ఎప్పటికైనా సరే పోలీసు శాఖకి సిబ్బందికి మేము ఒకటే చెప్తున్నాం, బ్రాహ్మణ కులం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది.
ఒక అమాయక యువకుణ్ణి తీసుకెళ్లి వేధింపులకు గురి చేస్తే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఖచ్చితంగా డీజీపీ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం. డీజీపీ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం. హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేస్తాం. మిమ్మల్ని హైకోర్టు మెట్లు ఎక్కిస్తాం. ఇందులో ఎవరెవరైతే తప్పులు చేశారో అధికారులతో ప్రతి ఒక్క అధికారిని, సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేము మీ పోలీస్ సీసీ, అసలు పోలీస్ సీసీ కెమెరాలు పబ్లిక్ డొమైన్లో ఉండాలా? ఎందుకు పెట్టారు పోలీస్ స్టేషన్లో కెమెరాలు? మీ తప్పులు ఏదన్నా ఉంటే ఆ తప్పుల్ని చర్యలు తీసుకుంటానికి కెమెరాలు పెట్టారు పోలీస్ స్టేషన్లో సీసీటీవీలు. మీ తప్పులు కనపడుతున్నప్పుడు మీ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా ఒక ప్రైవేట్ పర్సన్స్ మీద ఎలా చర్యలు తీసుకుంటారండి పోలీస్ డిపార్ట్మెంటు? ఇది చట్టరీత్యా నేరం కాదా మీరు చేసింది? ఎక్కడో డిఎస్పీలు కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్లు అయ్యి వచ్చి ఆ డిఎస్పీలు కూడా అనిల్కు, బోరుగడ్డ అనిల్కి, రౌడీ షీటర్కి ఒత్తాసు పలుకుతూ అతనికి రాజమర్యాదలు చేసే పరిస్థితి ఇదా మీరు చేసేది? ఒకటే చెప్తున్నాం, మేము చట్ట ప్రకారం ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటాం. రాజకీయంగా ఏమి చేయాలో అది చేస్తాం. చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, రాజకీయంగా మేము ఏమి చేయాలో అన్ని చేస్తాం. బ్రాహ్మణుల పైన వేధింపులు గనక ఈ ప్రభుత్వంలో జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏమి చేయాలో అది చేస్తుంది బ్రాహ్మణ కమ్యూనిటీ. మీరు అడిగితే మొన్న ఓట్ల బ్రాహ్మణ కులం పక్కన వైసీపీ జగన్ చేసిన అరాచకాలను చూసి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేశాం. నమ్మి ఓట్లేసినందుకు ఇట్లాంటి అవమానాలు, ఇట్లాంటి దాడులు ఇవన్నీ చేస్తే చూస్తూ ఊరుకుంటానికి బ్రాహ్మణ చైతన్య వేదిక లేదు. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఈ విషయంలో ఎంత దూరమైనా మేము వెళ్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
యొక్క ముఖం నుంచి ఉద్భవించినటువంటి కులం బ్రాహ్మణ కులం. విధాత బ్రహ్మ యొక్క ముఖం నుంచి ఉద్భవించినటువంటి కులం బ్రాహ్మణ కులం. ఒక ఆచార్యులుగా, సనాతన ధర్మ ప్రచారకులుగా, సమాజానికి సరి అయిన మార్గ నిర్దేశకులుగా వ్యవహరిస్తున్నటువంటి కులం బ్రాహ్మణ కులం. ఇటువంటి కులంలో ఉద్భవించినటువంటి వాళ్ళు కొన్ని నిజాలని బయట సమాజానికి, సభ్య సమాజానికి తెలియజేస్తున్నటువంటి తరుణంలో ఈ కులాన్ని తక్కువ చేస్తూ వారిని అణగదొక్కేటటువంటి ప్రయత్నం జరగటం అనేటటువంటిది మనందరం ఎంతో సిగ్గుపడాల్సినటువంటి విషయం. జరుగుతున్నటువంటి అరాచకాన్ని వెలుగులోకి తీసుకొచ్చినందుకే ఇటువంటి శిక్షలు విధించడం అనేది ఖండనీయం, శోచనీయం. కనుక ఇటువంటి దారుణాల్ని సమాజంలో ఆపేసి ఆ వ్యక్తి యొక్క సమాచారాన్ని, భృగుమండ శేషు అనేటటువంటి వ్యక్తి యొక్క సమాచారాన్ని తక్షణమే వెలుగులోకి తీసుకొని వచ్చి ఆ కుటుంబానికి అతనికి న్యాయం చేయాలి, నిజమైనటువంటి నేరస్తులకు సరి అయిన శిక్ష విధించాలని, అలాగే దానికి సహకరించినటువంటి అధికారులని తప్పుపట్టాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ యొక్క బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా నేను సొసైటీని కోరుతున్నాను. Thank you. నా పేరు వావిలాల రామకుమార్.